హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది బుధవారము నిన్న అండి. ఇంక పొద్దున్నే ప్రతిరోజులాగా ఐదు గంటలకు లేచి ఇల్లంతా మాపెట్టి తుడిచి స్నానం చేసుకుని వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. అంతకుముందే మా ఆయన స్నానం చేసి పూజ చేసిండు, డ్యూటీకి కూడా వెళ్తుండు. టైం వచ్చి ఇప్పుడు ఏడుంబావు అయిపోయింది. ఆయనకు ప్రతిరోజు ఏడుంబావుకే డ్యూటీ, రోజు అదే టైంకి వెళ్తాడు. ఇంకా ఆయన వెళ్ళకముందే నేను మురమురాలు ఉప్మా చేసిన, అది తినేసి వెళ్ళిండు. చాయ్ మాత్రం తాగలే, కొంచెం డికాషన్ పెట్టించిన అదే తాగేసి వెళ్ళిండు. ఇవి రెండు మాత్రం నేను దేవుడి దగ్గర ప్రసాదం పెడతాం కదా, వాటికి యూజ్ చేస్తాను. అవి నేను ఎప్పటికప్పుడు ఈ రోజు పెట్టింది నెక్స్ట్ డేకి తీస్తాం కదా, అవి తోమేస్తాను వెంటనే. ఇంకా నేను కప్పులో చాయ్ తాగుదామని పోసుకుంటుంటే కొంచెం చాయ్ వంట బండ మీద ఒలికింది, వైపుతో తుడుస్తున్నాను. ఇంకా ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటే వంట గట్టు శుభ్రంగా ఉంటుంది. ఇంకా మురమురాలు ఉప్మా ఇక్కడ రైస్ కుక్కర్లో బియ్యం కూడా మా ఇద్దరికి, మా ఆయనకి మా పాపకు కడిగేసిన. ఇంకా మేము ఉండట్లేదు, మా బాబు నేను ఫంక్షన్కి వెళ్ళాలి. కాసేపు బయట బాల్కనీలో చూసి వచ్చి ఇంకా టీవీ చూస్తున్నా. చాయ్ తాగిన ప్రతిరోజు లాగానే కొంచెం రిలాక్స్. ఇంకా ఐదు గంటలకే లేస్తా కదా, నాకు అస్సలు నిద్ర పట్టదు, అదే టైంకి మెలకు వస్తుంది. ఇప్పుడు ఏమో ట్వంటీ ఇయర్స్ పైన అవుతుంది, అలా నాకు అదే టైంకు మెలకు వచ్చేస్తుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు వస్తుంది కానీ లేట్ మాత్రం అస్సలు కాదు. ఎక్కడికి వెళ్ళినా మా ఇంట్లో ఉన్న అదే టైమే. ఇంకా నేను ఈరోజు ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, కూకట్పల్లిలో ఉంది sreemantam function మధ్యాహ్నమే. ఇంకా అక్కడికి వెళ్ళాలి. మా బాబు నేను ఇద్దరం వెళ్తాము. ఇంకా మా అమ్మాయికి మా ఆయనకు క్యాలీఫ్లవర్ కూర వండుతున్నాను. ఆలుగడ్డ వేసి వండాలనుకున్నా కానీ ఇంకొద్దని చెప్తే నేను మామూలు క్యాలీఫ్లవర్ ఒకటి శుభ్రంగా కోసి ఒక రెండు సార్లు ఉప్పు నీళ్ళలో కడిగి పక్కన పెట్టుకున్నాను. కడాయి పెట్టి నూనె పోసి తగినంత ఒక చిన్న ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి వేసుకున్న, జీలకర్ర ఆవాలు ముందు వేసుకొని ఇంక ఈ ఉప్పు నీళ్ళల్లో కడిగిన క్యాలీఫ్లవర్ను కూడా వేసుకున్నాను. ఇంకా ఇందులో పురుగులు ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉప్పు నీళ్ళు వేసి కడిగితే పోతాయి. ఇంకా నీ కోసేటప్పుడు ఒక్క పురుగు కూడా లేదు, కొంచెం ఫ్రెష్దే ఉంది. కొంచెం మగ్గే లోపల ఇక్కడ మూడు టమాటాలను కూడా కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చెప్పాను కదా కూకట్పల్లిలో ఫంక్షన్కి వెళ్ళేది ఉందని, అందుకే కొంచెం తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నాను. అయినా కూడా ఈరోజు నేను మేము వెళ్ళేసరికి ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా క్యాలీఫ్లవర్ కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకుంటాను. ఈ కూర అంటే చాలా ఇష్టము మా ఇంట్లో అందరికీ, నాకైతే ఇంకా ఎక్కువ, చాలా బాగుంటుంది. ఇది నీళ్ళు పోయకుండా దగ్గరకు వండితే కొంచెం లాస్ట్లో పోస్తాను నేను. ఆలుగడ్డ బఠానీ ఉంటే ఇంకా ఇందులో వేస్తే కుర్మాలాగా బాగుంటుంది. కానీ ఇంకా అదేమీ లే వెయ్యను, నేను సింపుల్గానే ఎక్కువగా వండుతాను. నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది నేను మసాలా కూరలు ఎక్కువగా వండను. కొంచెం మగ్గిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసి మళ్ళీ మూత పెట్టాను. ఇంకా మగ్గిపోతుందండి. ఇందులో వాటర్ ఎక్కువగానే ఉంటుంది కదా, క్యాలీఫ్లవర్లో కానీ క్యాబేజీలో కానీ ఆ వాటర్తోనే మగ్గిపోతుంది. ఇంక ఇందాక కోసుకున్న టమాటాలను కూడా వేసుకున్నాను. ఇంకా మళ్ళీ మూత పెట్టుకొని ఇలా కలుపుతూ ఉన్నాను అడగంటకుండా.
ఇంకా మగ్గిపోయింది. కొంచెం ఎసరు పోసుకునేటప్పుడు స్కిప్ అయినట్టుంది, రాలేదు. ఇంకా ఉడికిపోయిందండి. లాస్ట్లో పోసుకున్నాను. ఉడికిన తర్వాత ఒక నిమిషం ఉంచి ఇంకా ఆఫ్ చేసిన రెడీ అయ్యి వెళ్తున్నాను ఫంక్షన్ని శ్రీమంత్.
ఇంకా టైం అయింది. ఇంకా వెళ్ళేటప్పుడు మా బాబును వీడియో తీయమంటే తీస్తున్నాడు. ఇంకా ఇందిరా పార్క్ రూట్ కాబట్టి ఇక్కడ నేను వెళ్ళేటప్పుడు రామకృష్ణ మఠం వచ్చింది తోవలో. నేను చాలా ఏళ్ళ కింద లోపలికి వెళ్ళిన, ఇప్పుడు వెళ్ళాలని చూస్తే చూసినప్పుడల్లా అబ్బా అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ అసలు ఇంకా ఎప్పుడు వీలు కాదు. ఇంకా ఇది సెక్రటరీ రూట్లో వెళ్తున్నాము కూకట్పల్లికి. ఇంకా నైట్లో వచ్చేటప్పుడు చాలా బాగుంది. మేము ఇక్కడ ఇదే రూట్లో వచ్చినాము. ఈ రూట్లో రాక చాలా నెలలు అయింది. ఇంకా మా అక్క వాళ్ళు ముందు ఎస్ఆర్ గారి దగ్గర ఉండేవాళ్ళు. అప్పుడు ఎక్కువగా ఈ రూట్లోనే వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి బోడుప్పల్కు షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇంకా ఇక ఈ రూట్లో వెళ్ళడం తక్కువ. ఇలా మా పెద్దమ్మ వాళ్ళు ఎవరైనా ఫంక్షన్ చేస్తేనే వస్తున్నాము మేము. ఇంకా ఫంక్షన్ దగ్గరకు వచ్చినాము. మా అక్క ముందు పెడుతుంది ఇంకా అదే స్వీటు, పువ్వులు, పండ్లు పెడతారు కదా అవి. ఇంకా లేట్ అయిందని అందరూ అడుగుతుర్రు, మా దగ్గర వాళ్ళు కదా. అసలు నేను అనుకున్నాను అసలు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వీడియో తీసి పెట్టాలనుకున్నాను, కాకపోతే నాకు లేట్ అయిపోయింది. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాము. చాలా డిసప్పాయింట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ మా నాన్న వాళ్ళ తరపున అన్నట్టు వీళ్ళంతా. నిన్ననేమో మా మరిది వాళ్ళ ఇంట్లో అమ్మవారి లగ్గమైంది కదా, ఎల్లమ్మ తల్లి లగ్గము, అక్కడ మా అత్తగారి చుట్టాలు, ఇంకా వీళ్ళేమో మా నాన్న వాళ్ళ చుట్టాలు అన్నట్టు, మా పెద్ద నాన్న వాళ్ళ మనవడు అన్నట్టు, మనవడు వాళ్ళ భార్య, నాకు కూతురు వరుస అవుతుంది, మా మేనల్లుడు భార్య అన్నట్టు. ఇంకా మా చెల్లె బ్లూ కలర్ చీర కట్టుకుంది, ఇట్లా లాస్ట్కు స్పెట్స్ పెట్టుకుంది మా పెద్దనాన్న కూతురు. ఇలా ఫంక్షన్లు అప్పుడే కలుస్తాము. ఇంకా మామూలుగా తక్కువ, మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, కలిసిమెలిసి ఉంటాము మేమైతే. ఇంకా నేను కూడా స్వీటు పూలు పెట్టిన తర్వాత అందరం కలిసి ఫోటోలు వీడియో దిగాము. ఇంకా అందరూ అడగడమే లేటుగా వచ్చారని అసలు నాకు కూడా అనిపించింది, లేట్ అయిపోయింది వచ్చేటప్పుడు మధ్యలో కొంచెము. ఇంకా మా పెద్దమ్మ కూతురు, మా అక్క, నేను ఇలా వీడియో దిగినాము. ఆ తర్వాత కాసేపు మాట్లాడి ఆ తర్వాత ఇంకా లంచ్ చేసి సాయంత్రము వచ్చినాము. ఈ లాస్ట్కు ఉంది కదా, నా ఏజే, ఇంకా నేను పేరు పెట్టే పిలుస్తాను, వాళ్ళ కోడలే శ్రీమంతం. మధ్యలో మా పెద్దమ్మ ఉంది చూసారా, మెరూన్ కలర్ చీర కట్టుకుంది. ఇంకా మా అమ్మ లేదు కాబట్టి మా అమ్మ ప్లేస్లో మా పెద్దమ్మనే మేము అనుకుంటాము. ఇంకా ఈ మధ్య రావడం తగ్గించింది కానీ అన్నిటికీ వస్తుంది. ఇంకా నైట్ అయిపోయింది వచ్చేటప్పుడు. ఇలా చాలా బాగా కనిపించింది వీడియోలో. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.